హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. చూడండి, ఈరోజు మీకు చిలకడ దుంపలతోని ఒక వంటకం చేసి చూపిస్తాను. స్వీట్ ఐటమ్ అండి ఇది. అసలు ఇవి ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి. దీనికి ఇంకా కొంచెం మనం బెల్లం యాడ్ చేసామంటే ఇంకా చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. మనం కొనేటప్పుడు చూడండి, ఇలా మట్టి పట్టుకొని ఇలా ఉంటాయండి. వీటిని కొంచెం సేపు మాత్రం ఒక 10-15 నిమిషాలు వాటర్లో నాననివ్వాలండి. ఒకసారి నీళ్లు పట్టేసి వాటర్లో ఒక 10-15 నిమిషాలు అలా ఉంచామంటే వాటికి ఉన్న మట్టి అంతా నానిపోతుంది. తర్వాత నీట్గా కడిగేసుకొని మనం ఇలా చక్రాల్లాగా ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని బాణీ కొంచెం మందపాటి తీసుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసేసి ఈ ముక్కలన్నీ వేసేసి ఆ నేతిలో ఈ ముక్కలన్నీ కలిసేలాగా కలిపేసుకొని పైన నీళ్ళ మూకుడు పెట్టేసి ఉడికించుకోవాలండి వీటిని. మరి నీళ్ళ మూకుడు అంటే మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. నీళ్ళ మూకుడు అంటే మనం పెట్టుకున్న గిన్నె కన్నా కొంచెం పెద్దగా ఉండేసి మూత ఇలా పెట్టి చూడండి చూపిస్తున్నాను. ఇలా వాటర్ పోసేసి అందులో దీని మీద ఇలా మూతలాగా ఇలా పెట్టేసుకోవాలండి. ఈ నీటి ఆవిరికి ఆ చిలగడ దుంపలు అనేవి ఉడికిపోవాలి. దీంట్లో వేయటానికి బెల్లం కూడా ఇలా మెత్తగా దంచి రెడీగా పెట్టేసుకున్నాను. మనం తీసుకున్న ముక్కల్ని బట్టి బెల్లం యూజ్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఇవి స్వీట్గానే ఉంటాయి కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా 80% వరకు ముక్కలు ఉడికిన తర్వాత చూడండి ఇంకా కొంచెం మెత్తపడాలి, మరీ మెత్తపడలేదు. ఒక 80% ఉడికాయండి. ఇప్పుడు మనం ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ నీళ్ళ మూకుడు పెట్టేసుకొని బెల్లం అంతా చక్కగా ముక్కలన్నిటికీ పట్టేసి కరిగిపోయేంత వరకు ఒక ఉంచాలండి. బెల్లం వేసిన తర్వాత ఒక 20% ఉడికిందంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూడండి, బెల్లం వేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేసుకొని మళ్ళీ మనం నీళ్ళ మూకుడిని పెట్టేసుకుందామండి. ఇలా నీటి ఆవిరి మీద ఉడికితే ఇలా బెల్లము నెయ్యి వేస్తే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి తినడం వల్ల ఎన్నో పోషక విలువలు, ప్రోటీన్ ఉన్న ఫుడ్ అండి ఇది. మనకి ఇయర్లో ఒక్కసారే దొరుకుతాయి కాబట్టి ఇప్పుడే వస్తున్నాయండి చిలకడ దుంపలు. ఇవి దొరికినప్పుడు కంపల్సరీగా మీరు తెచ్చేసుకొని తినండి. చూడండి, మనకి రెడీ అయిపోయాయి. ఇలా రెడీ అవ్వగానే తీసేసుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మన గులాబ్ జామున్ లాగా చక్కగా సర్వ్ చేయొచ్చు. అలా పెట్టేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చిలగడ దుంపల స్వీట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా చాలా ఈజీగా స్వీట్ని రెడీ చేసుకొని మీ పిల్లలకి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మనం వాటర్లో పోసి ఉడికించినట్టుగా లేకపోతే మామూలుగా ఏదో కాల్చి అలా పెడుతుంటారు, వీటిని కాకుండా ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలు. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉంటాయి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను టేస్ట్ చూస్తున్నానండి, ఎంతో టేస్టీగా ఉన్నాయి, ఎంతో స్మూత్గా ఉంటాయండి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా చిలకడదుంపలతో ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మహాశివరాత్రి రోజు ఇలా చిలకడ దుంపల్ని తిన్నామంటే ఉపవాసం ఉన్నప్పుడు మనకి అసలు ఆకలి కూడా అనిపించదండి, పొట్ట నిండుగా అనిపిస్తుంది. మనం వీటిని పచ్చివిగా కూడా తినొచ్చు, ఎలా తీసుకున్నా కూడా ఇవి చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా మీరు తినండి.